Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు టమోటా ఎగ్గు కర్రీ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ముందుగా మూడు ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను. టమోటాలు, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. సన్నలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీలు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు చిట్పట్లాడాయి. తరిగిన ఆనియన్స్ వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా. ఆనియన్స్ ఎర్రగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆనియన్స్ ఎర్రగా వేగాయి. ఇలా మగ్గించుకోవాలి ఎర్రగా. ఇప్పుడు తరిగిన టమోటాలు కూడా వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇది కొద్దిగా వేసుకుంటున్నాను కల్లుప్పు.
టమోటాలు తొందరగా మగ్గాలంటే మూత పెట్టి మగ్గించాలి. మూత పెడితే తొందరగా మగ్గుతాయి. మూత తీసి కలుపుకోవాలి. మళ్ళీ అడుగు అంటుతుంది, అట్లాగే ఉంచకూడదు. మధ్యలో కలుపు కలుపుతూ ఉండాలి. ముందుగా ఉడికించుకున్న గుడ్లు ఒలుచుకోవాలి. ఇప్పుడు టమోటాలు మగ్గేలోగా నేను ఈ కోడిగుడ్డు ఒలుచుకుంటాను. ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. టమోటా ఆనియన్స్ బాగా మగ్గాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకొని ఉప్పు ఒకసారి చూసుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదని చూసుకోవాలి ఒకసారి.
కొంచెం సాల్ట్ తక్కువైంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నాను. రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. నేనైతే కొత్తిమీర వేయడం లేదండి, ఇంట్లో ఈ టైంలో కొత్తిమీర లేదు, అందుకే వేయడం లేదు. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. కర్రీ అయితే సూపర్ టేస్ట్తో చాలా బాగొచ్చింది, చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.